తులారాశివారు జాగ్రత్త, మీ శత్రువు మీ ఫోటో పెట్టి మీపై తాంత్రిక పూజలు చేస్తున్నారు. సెప్టెంబర్ 22, 23, 24 తేదీల్లో జరగబోయేది ఇదే. వెంటనే మీ పనులని పక్కన పెట్టి ఈ వీడియోని చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు తులారాశి పరిధిలోకి వస్తారు. తులారాశికి అధిపతి శుక్రుడు. తులారాశి వారు అలంకార ప్రియులని జ్యోతిష శాస్త్రం చెప్పబోతుంది. వీరు ఎప్పుడూ తమ సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవడం కోసం అధికంగా శ్రద్ధ చూపిస్తారు. తులారాశి వారు ఇతరులను ఆకట్టుకునే అందచందాలను కలిగి ఉండాలని ఆశిస్తారు. ఎక్కువ అలంకార ప్రియత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశిలోని స్త్రీలు నిలువైన అద్దం ముందు నించుని తమ అందచందాలను చూసి మురిసిపోతారు. తులారాశిలో జన్మించిన వారి గుణగణాలను చూసినట్లయితే సున్నితంగా ఉంటారు, ఆకర్షణ కలిగించేలా ఉంటారు, మనోహరంగా ఉంటారు మరియు ఇతరులతో సులభంగా కనెక్ట్ అయిపోతారు. చురుకుతనం, సమతుల్యత స్వభావం, పక్షపాత ధోరణి లేకుండా ఆలోచించడం, దౌత్యపరమైన లక్షణాలు కలిగి ఉంటారు. ఎప్పుడూ ఏదోటి ఆలోచిస్తూ ఉంటాడు. ఆపకుండా పనిని చేయగలరు. కర్మకారకుడైన శని ఇచ్చట ఉచ్చస్థితిని పొందనున్నాడు. ఈ రాశిలో జన్మించిన వారు ఇతరులని జడ్జ్ చేయటం, ప్రభుత్వాలను, గురువులను ప్రశ్నించగలిగే తెలివితేటలు, ఆలోచనల భావనలు కలిగి ఉంటారు. ఈ రాశి ఇది ఒక చరరాశి అగుట ఒక చోట స్థిరత్వాన్ని కాకుండా ప్రయాణములు చేయవలసి వస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి త్వరగా కోపం రాదు, వచ్చినా ఎక్కువసేపు ఉండదు. కానీ తులారాశి వారి కోపానికి కారణమైన వారిని గుర్తుపెట్టుకునే స్వభావం కలిగి ఉంటారు. తులారాశివారు కళలను ఇష్టపడతారు. కళారంగంలో వారు ఈ రాశిలో ఉంటారు. తులారాశివారు పెద్ద పెద్ద ఆశయాలను కలిగి ఉంటారు. విలాసవంతమైన జీవితము, ప్రజాదరణ పొందాలని కోరుకుంటారు. ఈ రాశిలో జన్మించిన వారు మంచి భోజన ప్రియులై ఉంటారు. ఇతరుల సమస్యలు వీరి సమస్యలుగా భావించరు. ఈ రాశివారు ఇంటి నుండి దూరంగా వెళ్లాల్సిన పరిస్థితులు, అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ రాశిలో వాళ్ళు ఎక్కువ మంది వారి జీవిత భాగస్వామితో సరైన బంధాన్ని నిలుపుకోలేక కష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వారికి 2, 7 భావాలు అధిపతి కుజుడు అవడం వల్ల కుటుంబంలో వారితో ఎక్కువ గొడవలు అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.
ఈ రాశివారు ఈ సమాజంలో ఎక్కువ పలుకుబడి ఉన్న వ్యక్తులను సులభముగా కలుసుకోగలుగుతారు. కానీ వీరి సొంత పనుల కోసం వాడరు. వీరి సమతుల్యత స్వభావాన్ని వీరి ఆచరణ ఆత్మకత పరిస్థితులను వెతికేలా చేస్తుంది. తులారాశిలో జన్మించిన వారు తమ అంతర్గత ఆలోచనలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. అదేవిధంగా తులారాశివారు ఇతరుల ఎత్తులకు కూడా లొంగరు. తులారాశిలో జన్మించిన వారు మంచి ప్రజాకర్షణ కలిగి ఉంటారు. తులారాశివారు ఇతరులకు చేయవలసిన పనులు, ఇవ్వవలసిన వస్తువులు, డబ్బు, ఇతరులు చేయవలసిన దాన్ని వీరికి బాగా గుర్తుంటాయి. తులారాశివారి వృత్తిపరంగా చూసుకున్నట్లయితే ఉద్యోగంలో పై అధికారుల నుండి, సహ ఉద్యోగుల నుండి కొంతవరకు ఒత్తిడికి గురవుతారు. అది మీ పని పట్ల మీకు ఏకాగ్రత లేకపోవడం వల్లే ఒత్తిడికి గురవుతారు. ప్రభుత్వ సంబంధిత పనులు, ట్రావెలింగ్, మార్కెటింగ్, ఫైనాన్స్, న్యాయవాది, fancy shop, beauty parlour, designing, interior designing, నగల దుకాణం, ఎక్స్ట్రా సినిమా కళలు. కాబట్టి ఈ పనులు చేయడంలో మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుంది. ఉద్యోగం పైన దృష్టి పెట్టలేరు. తులారాశివారు క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం వల్ల మంచి ఆరోగ్యాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి యూనరీ, కిడ్నీ, చర్మ, పక్షవాత, నాడీ మండలి సంబంధించిన సమస్యలు ఈ రాశివారు ఎదుర్కొనే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మంచి ఆహారం తీసుకుంటూ మీ ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టండి. తులారాశి వారిని అందరూ గుర్తించాలని తులారాశివారు ఎక్కువగా కోరుకుంటారు. దాంతో అనవసరమైన పనులు చేస్తూ వెళ్ళి చిక్కుల్లో పడుతూ ఉంటారు. తులారాశివారు సొంత వారి కన్నా ఇతరుల కోసం పనిచేయడం వల్ల వీరికి వీరి కుటుంబ సభ్యులకి మధ్య గొడవలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సొంత వారి కోసం మాత్రమే పనులు చేయండి. తులారాశివారు కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకోవడం కోసం ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. సంబంధ బాంధవ్యాలకు లెక్కల సంబంధం లేదు. దీనికి లెక్క లేదని అవకాశాన్ని, కాలమును, ధనాన్ని సద్వినియోగం చేయటం వీరికి తెలిసినట్టు ఎవరికీ తెలీదు. పోస్టు స్టాంపులు, గుండు సూదులు, మేకులు, కాగితం ముక్కలు వీరి దగ్గర అలంకరణగా ఉండనున్నాయి. ఇల్లు తీర్చుకోవడం, వస్తువులను చక్కబెట్టుకోవడం, ఇల్లును కట్టుకోవడం, టైం టేబుల్ వేసుకోవడం, బడ్జెట్ ప్రకారంగా తీర్చుకోవడం, లేబరు గంటలు, జీవితపు గంటలు గుర్తించడం వీరు చాలా బాగా చేస్తారు. కానీ ఒక్కొక్కప్పుడు అతి చిన్న వస్తువులపైన జాగ్రత్త వల్ల చాదస్తం చూపడం విలువైన పెద్ద అవకాశాలను పోగొట్టుకుంటారు. ఇక తులారాశి వారి ఆర్థిక పరంగా చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఈరోజు జాగ్రత్తగా ఉండాలి. ఆకస్మిక ఖర్చులకు దూరంగా ఉండాలి. ఆర్థిక పరిస్థితులు దృష్టిలో పెట్టుకొని సమాచారంతో కూడిన నిర్ణయాలు తీసుకోవాలి. ఊహించని ఖర్చులు ఎదురవుతాయి. కాబట్టి జీవితంలో ప్రతి రూపాయిని ఆచితూచి ఖర్చు చేయండి. మరికొన్ని విషయాలు తులారాశి వారి గురించి తెలుసుకునే కన్నా ముందు వీడియో మొదట్లో చెప్పాను కదా, తులారాశి వారి మీద మీ శత్రువు మీ ఫోటో పెట్టి తాంత్రిక పూజలు చేస్తున్నారని. ఈ సమయంలో మీరు సరిగ్గా గమనించినట్లయితే గనుక గతంలో మీతో ఎవరైతే గొడవపడి ఇప్పుడు మీతో ప్రేమగా సంతోషంగా ఉంటున్నారో వారిపైన ఒక కన్ను వేసి ఉంచండి. వారు మీ వెనకే ఉంటూ మీ ప్రతి అడుగును గమనిస్తూ మీరు చేసే ప్రతి దాన్ని చూస్తూ ఉంటారు. మీ మీద తాంత్రిక పూజలు చేసేవారు కూడా వారే. వారితో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే మీకు అంత మంచిది. ఇక తులారాశి వారి యొక్క వైవాహిక జీవితానికి వచ్చినట్లయితే కనుక వారి కుటుంబం కోసం కన్నా ఇతరుల కోసం చేసే పనులు ఎక్కువగా ఉండడం వల్ల వారి జీవిత భాగస్వామితో ప్రతిసారి గొడవ పడుతూనే ఉంటారు. మీ జీవిత భాగస్వామికి మీపై ప్రేమ ఉన్నప్పటికీ మీరు చేసే పనుల వల్ల వారికి ఎప్పుడూ కోపం తెప్పిస్తూనే ఉంటారు. కాబట్టి మీరు బయట వారికి అన్ని పనులు చేయడం కన్నా మీ ఇంట్లో వాళ్ళతో సంతోషంగా గడపడంతో మీ వైవాహిక జీవితం చాలా ప్రశాంతవంతంగా సాగుతుంది. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకాన్ని పరిశీలించినట్లయితే వారి జీవితంలో కొన్ని మంచి ఫలితాలు, మరికొన్ని చెడు ఫలితాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే ప్రతి మనిషి జీవితంలోనూ కూడా మంచి చెడు అనేవి ఖచ్చితంగా ఉంటాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి తులారాశి వారు జాగ్రత్త తీసుకోండి. ఈ వీడియో చూశారు కదా, మరలా రేపటి వీడియోతో కలుసుకుందాం. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తులారాశి వారు ఉంటే వారికి వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ.